సంక్రాంతి పర్వదిన ఖ్యాతి నేటి తరానికి తెలియచెప్పేలా పోటీలు ఏర్పాటు చేయడం అభినందనీయమని అవనిగడ్డ శాసనసభ్యులు మండలి బుద్ధ ప్రసాద్ అన్నారు. అవనిగడ్డ మండలంలోని బందాలాయ చెరువు గ్రామంలో పీఏసీఎస్ డైరెక్టర్, జనసేన పార్టీ గ్రామ అధ్యక్షులు కమ్మలి మారిబాబు, జనసేన పార్టీ సీనియర్ నేత కమ్మలి సాంబశివరావుల ఆధ్వర్యంలో నిర్వహించిన వంటలు, ముగ్గుల పోటీల్లో గెలుపొందిన మహిళలకు బహుమతులను బుద్ధ ప్రసాద్ చేతుల మీదుగా ఆదివారం అందజేశారు. గ్రామంలోని రామాలయం వద్ద ఏర్పాటు చేసిన బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమంలో బుద్ధప్రసాద్ ప్రసంగించారు. గ్రామంలో పండుగ ముందుగానే వచ్చిందా అన్నట్లుగా సాంప్రదాయ రీతిలో పోటీల్లో నిర్వహించిన మారిబాబు, సాంబశివరావులను ఈ సందర్భంగా బుద్ధప్రసాద్ ప్రత్యేకంగా అభినందించారు. సంక్రాంతి శోభ సంతరించుకునే విధంగా వంటలు, ముగ్గుల పోటీలు నిర్వహించి నేటి తరానికి ప్రాచీన సాంప్రదాయాలను తెలియచెప్పే విధంగా పోటీలు నిర్వహించడం సంతోషదాయకమన్నారు. అనంతరం పోటీల్లో గెలుపొందిన మహిళలతో పాటు కన్సోలేషన్ బహుమతులు, అలాగే పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి బహుమతులను బుద్ధప్రసాద్, జనసేన పార్టీ యువ నాయకులు మండలి వెంకట్రాం, సాయి సుప్రియ దంపతులు, అవనిగడ్డ ఏరియా ప్రభుత్వ వైద్యశాల అభివృద్ధి కమిటీ డైరెక్టర్ బచ్చు కృష్ణ కుమారిల చేతుల మీదుగా అందజేశారు. వంటల పోటీల్లో సింహాద్రి ధనలక్ష్మి మొదటి స్థానాన్ని కైవసం చేసుకునగా డి తుషార ద్వితీయ స్థానం, అలాగే పంచకర్ల స్వప్నలు తృతీయ స్థానాల్లో నిలిచి వరుసగా మూడు వేలు, రెండు వేలు, పదిహేను వందల రూపాయల నగదును బహుమతులను గెలుచుకున్నారు. నియోజకవర్గ స్థాయిలో నిర్వహించిన ముగ్గుల పోటీల్లో కెఎన్ మల్లేశ్వరి మొదటి స్థానం, డి అరుణ రెండవ స్థానం, డి విన్యాకుమారి తృతీయ స్థానంలో నిలిచి వరుసగా ఎనిమిది వేలు, ఆరు వేలు, నాలుగు వేల నగదు బహుమతులను సొంతం చేసుకున్నారు. కన్సలేషన్ బహుమతుల కింద వెయ్యి రూపాయలు ఇవ్వగా పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి చీరలను అందజేశారు. కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను ఈ సందర్భంగా మారిబాబు, ఇందిరా దంపతులు, అలాగే సాంబశివరావు, శిరీష దంపతులు సత్కరించి పండ్లను అందజేశారు. తొలుత పోటీలకు వచ్చిన మహిళలు వేసిన రంగు వల్లలను బుద్ధప్రసాద్ స్వయంగా పరిశీలించి ముగ్గులను సుందరంగా అలంకరించిన వారిని అభినందించారు. కార్యక్రమంలో విశ్రాంత ప్రధానోపాధ్యాయురాలు పరుచూరి పద్మజ, విశ్రాంత అధ్యాపకులు సింహాద్రి మోహన్ దాస్, ఎన్ఆర్ఐ పారిశ్రామికవేత్త సింహాద్రి సుధాకర్, సింహాద్రి మారుతి, పరుచూరి రాఘవాంజనేయులు, కొండవీటి లోకేశ్వరరావు, సింహాద్రి వెంకట్రాం, ధనుమూరి జయలక్ష్మిలతో పాటు గ్రామ యువకులు, గ్రామస్తులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరూ కూడా నమస్కారాలు. మీ అందరికి కూడా ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ నవవత్సరం నవోత్సాహాన్ని, నవనవోల్లాసాన్ని, ఉజ్వల వికాసాన్ని మీ అందరికీ కలిగించాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలకు అనుగుణంగా మారిబాబు గారు, సాంబశివరావు గారు ఈ సంక్రాంతిని సాంప్రదాయబద్ధంగా జరుపుకోవాలన్న ఉద్దేశంతో ఈ ముగ్గుల పోటీలు, వంటల పోటీలు నిర్వహించినందుకు వారిని నేను పూర్తిగా అభినందిస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఆయన పదే పదే చెప్తారు, మన సంస్కృతిని సాంప్రదాయాన్ని గుర్తుంచుకోవాలి, గౌరవించుకోవాలి.
అంతేకాకుండా ఈ సంక్రాంతి అనేటువంటి సంక్రాంతి స్త్రీల పండుగ, మిగతా పండుగలు మగవాళ్ళకి సంబంధించిన, ఇది మాత్రం పూర్తిగా స్త్రీల పండుగ. నా చిన్నప్పుడు సంక్రాంతి అంతా వైభవపేతంగా ఉండేదో చెప్పడానికి వీల్లేదు. ప్రతి ఇంటి ముందు పెద్ద పెద్ద ముగ్గులు, వాటిలో గొబ్బెమ్మలు, ఆ తర్వాత తెల్లవారుజామున చలిమంటలు, భోగి భోగి మంటలు, ఆ తర్వాత కొన్ని వందల మంది యాచకులు కానీ, హరిదాసులు కానీ, గంగిరెద్దుల కానీ వీళ్ళతో చాలా సందడిగా సంక్రాంతి పర్వదినం ఉన్నది. కానీ రాను రాను ఆ శోభ తగ్గిపోయింది. ఇప్పుడు కూడా సంతోషదాయకమైన విషయం ఏంటంటే, మన ఉద్యోగరీత్యా బయటికి వెళ్ళిపోయినా ఎక్కడున్నా కూడా సంక్రాంతి అనగానే మనం మన సొంత ఇంటికి వెళ్ళాలి, పల్లెటూరుకి వెళ్ళాలని చెప్పిన ఆలోచనతో ప్రతి ఒక్కరు వస్తారు. ఈ రెండు మూడు రోజుల నుంచి మనం చూస్తున్నాం, హైదరాబాద్ నుంచి వచ్చే రహదారి ఏ విధంగా కిక్కిరిసి గంటల తరబడి వేచి ఉంటున్నారు అన్నది. అదొకటి చాలా ఆనందకరమైన విషయం. అలాగే సుధాకర్ గారు కూడా సంక్రాంతి పండుగ కోసం ఈ ఊర్లో వచ్చారు. ఎందుకంటే మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని మనం కాపాడుకోవాలి. తెలుగు జాతికి కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి. ఆ సాంప్రదాయాలు ప్రతిబింబించే పండుగ ఏదైనా ఉందంటే అది కేవలం సంక్రాంతి మాత్రమే చెప్పగలుగుతారు. ఎందుకంటే మనంతా కూడా వ్యవసాయ ప్రధానమైన ప్రాంతం ఇది. పంటలు పండించి పంటలు ఇంటికి వచ్చిన సందర్భంలో ఆనందంతో జరుపుకునే పండుగ సంక్రాంతి. ఇది రైతుల పండుగ. ఇది రైతుల శ్రమకి గౌరవం కల్పించే పండుగ ఇది. అంచేత ఇది దీంట్లో శ్రమ ఉంది, సంస్కృతి ఉంది. ప్రత్యేకించి మన సమాజాన్ని, మన కుటుంబ బాంధవ్యాన్ని కలిపే పండుగ ఇది. సహజంగా పండుగకి బంధువులందరూ కూడా వస్తూ ఉంటారు. ఆ రకంగా ఇవాళ ఓ సన్నిహితమైన సంబంధాలు కలగటానికి కూడా ఈ పండుగ మనకు దోహదం చేస్తుంది. దురదృష్టవశాత్తు ఇటీవల కాలంలో మన కుటుంబ వ్యవస్థ బలహీనపడతా వచ్చింది. నేను ఇది నాలుగోసారి శాసనసభ్యుని కావటం. గతంలో మూడు సార్లు కూడా నేను చూసాను, మా ఊరికి రోడ్డు ఏమనో లేకపోతే స్కూల్ పెట్టమనో లేకపోతే ఇలాంటి అడిగేవారు. కానీ వాళ్ళు పొద్దుటే లేస్తే ఒకటి రెండు కేసులు ఖచ్చితంగా భార్యాభర్తలు తగులు, అన్నదమ్ముల ఆస్తి తగులు తప్ప ఇంకేం ఉండవు. అంటే దేనికి సంకేతం? మన కుటుంబ వ్యవస్థ బలహీనపడుతుందనడానికి సంకేతం. వాటిని ఒక ఎమ్మెల్యేనో లేదా పోలీసు వారు తీర్చే కాదు, అది కుటుంబంలో ఒక అనుబంధంతో వాటిని పరిష్కారం చేసుకోవాల్సిన సమస్య. అందుకే ఈ పండుగ మొదటి నుంచి కూడా పండగకి అందరూ కుటుంబ సభ్యులు ఎక్కడున్నా కూడా అందరూ ఇంటికి చేరటం, అందరూ కలిసి ఆనందంగా గడపడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఆ ఆనవాయితీని మనం ఇంకా ముందుకు తీసుకెళ్ళి కుటుంబ సంబంధాలను మనం మరింత పెంచుకోవడానికి ఈ పండగ ఉపకరించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. మన పెద్దలు ఏ ఆచారం పెట్టినా, ఏ పండగ పెట్టినా ఆ పండగకి అంతరార్థం ఉంది. భోగిలో మన ఇంట్లో పనికిరాని వస్తువులను తీసుకెళ్ళి తగలేయమని చెప్పి పెట్టిన పండగ భోగి భోగి మంటలు అని. భోగి మంటలు ఇంట్లో చాలా చెత్త ఎంత పేర్కొని ఉంటుంది. పై పై మనం వాడి పడేసిన వస్తువులు ఏం చేయాలో తెలియదు. అవన్నీ భోగి మంటలు వేస్తే అక్కడ రాత్రి రావడం జరుగుతుంది. అలాగే గొబ్బెమ్మలు కానివ్వండి, కల్లాపు జల్లటం కానివ్వండి, ఇవి క్రిమి కీటకాలు ఈ సందర్భంలో ఎక్కువ వస్తూ ఉంటాయి. ఆ క్రిమి కీటకాలని సంహరించడానికి కొరకు ఆ సాంప్రదాయాన్ని ఏర్పరిచారు. అందుకే ఈ కల్లాపు జల్లటం, తర్వాత ఈ ముగ్గులు వేయటం, గొబ్బెమ్మలు, వీటన్నిటి వీటన్నిటి వెనకాల చాలా పెద్ద పరమార్థం ఉంది. వాటి వాటన్నిటిని కూడా మనం గ్రహించాల్సిన అవసరం ఉందని చెప్పి మాత్రం ఈ సందర్భంగా మనం చేస్తూ, ఏదైనా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిది ఆయన ఒక ప్రత్యేకమైన పందా. ఆయన చెడుని తుంచడానికి, మంచిని పెంచడానికి ఏర్పరిచిన పార్టీ జనసేన. అందుకే వారు ఏంటంటే ఈ సంస్కృతి సాంప్రదాయ సందర్భంలో మన ఆచారాల్ని, వ్యవహారాన్ని పునరుద్ధరించే విధంగా కార్యక్రమాలు చేపట్టమని చెప్పారు తప్ప ఈ జూల క్రీడలు లేదంటే కోడి పందాలు ఆడించమని చెప్పడం ఎప్పుడు కూడా. పైగా ఎవరైనా ఆడిస్తే వారి మీద వచ్చే గత ఏడాది చర్యలు తీసుకున్నాయి కూడా మీరు పత్రికలో చూశారు. అయితే ఇవాళ నాకు చాలా ఆనందకరమైన అంటే ఇక్కడ బందాలచెరువు ఇంకా చాలా గ్రామాలలో జనసేన వారు ఈ రోజున ఈ ముగ్గుల పోటీలు పెట్టారు. పెట్టి వాళ్ళ స్త్రీలని ప్రోత్సహించే కార్యక్రమం చేశారు. అదొక మంచి కార్యక్రమం. అలాంటి కార్యక్రమం చేపట్టిన జనసేన వారందరూ కూడా నేను హృదయపూర్వకంగా నేను అభినందనలు తెలియజేస్తాను. అయితే ఈ సందర్భంగా నేను మనం చేసేదంటే రేపటి నుంచి మళ్ళీ ఈ జూల క్రీడలు, తర్వాత కోడి పందాలు మొదలవుతాయి. వాటిలో మాత్రం జనసేన జన సైనికులు అన్నవారు ఎవరు కూడా ఆ నిర్వహణలో మాత్రం దయచేసి పాలు పంచుకోవద్దని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి ఆశయానికి విరుద్ధమే అవ్వాలి. ఎందుకంటే మనిషి యొక్క బలహీనతల్ని మనం సొమ్ము చేసుకోకూడదు. ప్రతి మనిషికి ఏదో ఒక బలహీనత ఉంటుంది. ఆ బలహీనతని మనం సొమ్ము చేసుకుని మనం ఏదో సంపాదించుకోవాలని చెప్పి ఆలోచన మాత్రం ఈ సమాజం చేయకూడదన్నది పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయం. నా లక్ష్యం కూడా అదే.
అందుకనే ఈ సందర్భంగా మనం చేస్తుందంటే ఇలాంటి పండుగలు వచ్చినప్పుడు మన నాయకుల యొక్క ఆలోచన విధానంగా ఇలాంటి చక్కటి కార్యక్రమాలు చేపట్టండి, ప్రోత్సహించండి, తద్వారా వారి అభిమానాన్ని చూరగొనండి. ఈ కార్యక్రమం కూడా వాళ్ళ సమాజానికి మేలు చేకూర్చే కార్యక్రమం తప్ప సమాజానికి కానీ వ్యక్తికి కానీ కీడు చేసే కార్యక్రమం కాదని చెప్పి మాత్రం ఈ సందర్భంగా నేను మనం చేస్తున్నాను. ప్రత్యేకించి వారి ముగ్గులు దాదాపు డెబ్బై మంది పైన ముగ్గులు వేశారు. ఈ న్యాయ నిర్ణేతలు ఏ నిర్ణయం చేశారో నాకైతే తెలియదు, నాకైతే కళ్ళు తిరిగిపోయాయి. ఏది బాగుంది ఏది బాగోలేదని నేనైతే నాకు చెప్పలేకపోయాను, నాకైతే అలా అనిపించింది. అంటే న్యాయ నిర్ణేతలు ఎవరున్నారో కానీ వాళ్ళకి మాత్రం కఠిన పరీక్ష. అంటే ఉదయానికి ఒకటి మిన్నగా ఉన్నాయి, ఇటు బాగా వేశారు అనుకుంటే ఇంకోటి అంతకంటే బాగా కనపడుతుంది. అసలు ఏ పోటీ ఎంత అద్భుతంగా ఉందంటే ఇవి చెప్పడానికి లేదు. ఆ రకంగా రంగవల్లులు చాలా అద్భుతంగా వేశారు. అయితే మామూలు ముగ్గులు మన సంక్రాంతి అప్పుడు వేసేది ఒక ఆమె చెప్పారు, ఇదన్నీ మామూలు మామూలు సంక్రాంతి వేసే ముగ్గులు వేసాను నేను అని చెప్పారు. అంటే సంక్రాంతికి ఆ ముగ్గులు నాకు తెలియదు కానీ అసలు ఎంత పట్టుకుని లాక్కెళ్ళిపోతూ ఉండేవారు ఒకళ్ళ మించి ఒకళ్ళు. నా చిన్నప్పుడు చూస్తూ ఉండేవారు. ఆ రకంగా రెండు రకాల ముగ్గులు చూస్తారు, రంగవల్లులు చూస్తారు, చక్కటి ఎంత అద్భుతంగా చేశారని చెప్పడానికి లేదు. వాళ్ళలో చిత్రకార చిత్రకారులు ఉన్నారని చెప్పారు. చాలా చిత్రకారులు, నాకు ఆర్టిస్ట్ కాకుండా ఏమీ లేదు, అంత అద్భుతమైన చేశారు. అందులో వారందరినీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. అందరికీ బహుమతులు రావచ్చు రాకపోవచ్చు కానివ్వండి, మీరు దాని ఆ ప్రయత్నాన్ని మాత్రం ఆపమాకండి. దీన్ని ఒక ప్రోత్సాహంగా మీరు తీసుకోండి. భవిష్యత్తులో మరింతగా మీరు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నించండి. బహుమతి రాని వాళ్ళు ఎవరో కూడా నిరుత్సాహపడరు, మరింతగా మెరుగుపరుచుకొని మరోసారి జరిగిన పోటీలో మనం గెలుపొందామని ఆలోచన చేయండి, మెరుగులు తెచ్చుకోండి. ఈ రంగవల్లులు అనేవి ఒక అద్భుతమైన కళా నైపుణ్యం. ఆ కళా నైపుణ్యాన్ని వాళ్ళు మీరందరూ కూడా ప్రదర్శించారు. అందుకు మీ అందరికీ కూడా నేను ప్రత్యేకించి అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే వంటల పోటీలు కూడా చాలా పెద్ద ఎత్తున జరిగాయి, అద్భుతమైన వంటకాలు చేశారు. అది కూడా న్యాయ నిర్ణేతలు నిర్ణయానికి కష్టసాధ్యంగానే ఉన్నాయని చెప్పి ఇప్పుడు చెప్పారు ఇక్కడ. చాలా సంతోషం అయ్యా, ఆ రుచి అయితే మేము చూడలేదు కానివ్వండి. ఎందుకంటే ఇవాళ ప్రత్యేకించి పెద్దవాళ్ళు వంటలు చేయటం కంటే యువతరానికి వంటలు నేర్పడం చాలా అవసరం. చాలామంది నేను చూస్తూ ఉంటాను, నాకు వంట రాదని చెప్పని అంటారు. కనీసం ఇంట్లో వండే పరిస్థితులు ఉండాలి. మన వంటల్లో కూడా నైపుణ్యం మనం పెంచుకోవాల్సిన అవసరం ఉంది. దానికి ఈ వంటల పోటీలు అనేవి చాలా ప్రోత్సాహంగా ఉంటాయని చెప్పి మాత్రం మనం మనం చేస్తూ ఇలాంటి అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వహించిన రాయబాబుని, నమస్కారం. ఇద్దరిని కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తాను. వాళ్ళిద్దరిని ఇలా వారి సతీమణి, వారి కుటుంబ సభ్యులను కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను.
Thank you sir.
ఎందుకంటే లేదు, ఎన్నికల ముందు హైదరాబాద్ నుంచి వచ్చారు, వచ్చి మీ తరఫున పనిచేస్తానని చెప్పి చెప్పారు. కానీ నాకు బందలాచెరువు పరిస్థితి నాకు తెలియదు కాదు, మీకు తెలియదు కాదు. నేను ఎవరిని కూడా కష్టపెట్టడం నా జీవితంలో రాజకీయంలో నేను చేయలేదు.
సంవత్సరంలోకి అడుగు పెట్టాం కాబట్టి అందరికీ కూడా ఈ నూతన సంవత్సరం అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. గత సంవత్సరం ఇదే రోజున ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ ముగ్గుల పోటీలు కానీ వంటల పోటీలు ఇవన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేశారు. అప్పుడు కూడా రావటం జరిగింది. మళ్ళీ ఇది రెండో సంవత్సరంగా దాని కంటిన్యూషన్గా ఈ సంవత్సరం కూడా ఇక్కడ బందలా చెరువు జనసేన తరఫున కంబిలి మారిబాబు గారు కానీ సాంబశివరావు గారు కానీ వారికి సహకరించిన పెద్దలందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఎందుకంటే ఇది చాలా చక్కని కార్యక్రమం. మనకి సంక్రాంతి అనగానే మనకందరికీ గుర్తొచ్చేది, ముఖ్యంగా మహిళలందరికీ గుర్తొచ్చేది మనందరికీ ఏంటంటే ముగ్గులు, రెండోది పిండి వంటలు. ఈ రెండింటిని కూడా ఇక్కడ కింద సంవత్సరం కూడా అప్పుడు పోటీలు పెట్టడం, మళ్ళీ అదే ఆనవాయితీగా ఈ సంవత్సరం కూడా దాన్ని పెట్టి దాంట్లో అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఈరోజు ఇంతమంది పార్టిసిపేట్ చేయడం అంటే చాలా సంతోషం. నిజం చెప్పాలంటే ఈ సంవత్సరం వేసిన ముగ్గులు ఇంకా నేను చూడలే, కొద్దిగా ఆలస్యమైంది రావటం. వెళ్ళేటప్పుడు తప్పకుండా చూసి వెళ్తాం. ఎందుకంటే కింద సంవత్సరం చేసిన దాన్ని బట్టి నేను చెప్పగలుగుతున్నా, చాలా చక్కగా అద్భుతంగా వేశారు కింద సంవత్సరం మాత్రం. ఈసారి కూడా అలాగే వేశారని అనుకుంటున్నాను. తప్పకుండా వెళ్ళేటప్పుడు చూస్తాను. ఇటువంటి చక్కని కార్యక్రమం ఈ పండగ పూట ఇటువంటి రేపేళ్ళ నుంచి ఇంకా అందరూ ఇళ్లల్లో ఉంటారు. ఎక్కడో దూర దూర ప్రాంతాల నుంచి కూడా ఇప్పటికే చాలా వరకు మన ఇంట్లో వాళ్ళందరూ కూడా మన స్వగ్రామానికి వచ్చేయడం జరిగింది. ఒక మంచి ఆనందమైన ఆ పండగ ఇది మనకి సంక్రాంతి అనగానే. అటువంటి చక్కని పండుగకి ఈ రోజున ఇక్కడ జనసేన తరఫున ఈ బందలా చెరువు గ్రామంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ముందుగా మారిబాబు గారికి, సాంబశివరావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరో
గారు, అలానే రాజా గారు, మరి అలానే సింహాద్రి మోహన్ దాస్ గారికి మరియు సుధాకర్ గారికి మరియు పద్మా టీచర్ గారికి మరియు సాయి సుప్రియ గారికి, అట్లానే కృష్ణకుమార్ గారికి నా ధన్యవాదములు. మరి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మన అడుగు పెట్టాము. ఈ అడుగు పెట్టిన సందర్భంగా అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరియు సంక్రాంతి పండుగ సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మనం ఈ సంక్రాంతి మనం ప్రతి సంవత్సరం కూడా చాలా బాగా జరుపుకుంటాం. కానీ ఇప్పుడు ఈ తరం వాళ్ళకి మనం తెలియజే తెలియజేయడం కోసం ఈ యొక్క ముగ్గుల పోటీలు మరియు వంటల పోటీలు పెట్టడం జరిగింది. ఈ వంటల పోటీలకి మరి నలభై ఒక్క మంది పార్టిసిపెంట్స్ నిన్న అటెండ్ అయ్యారు. అలానే ముగ్గుల పోటీలకి డెబ్బై ఒక్క మంది పార్టిసిపెంట్స్ అటెండ్ అయ్యారు. మరి వీళ్ళందరికీ కూడా మా యొక్క ధన్యవాదములు. ఈ వంటల పోటీల్లో గెలుపొందిన వారికి మొదటి బహుమతి, రెండో బహుమతి, మొదటి బహుమతి మూడు వేలు, రెండో బహుమతి రెండు వేలు, మూడో బహుమతి పదిహేను వందలుగా మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. అట్లానే ముగ్గుల పోటీలో కూడా మొదటి బహుమతి ఎనిమిది వేలు, రెండో బహుమతి ఆరు వేలు, మూడో బహుమతి నాలుగు వేలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే కన్సల్టేషన్ ప్రైజ్ కూడా ఉంటాయి. మరియు పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఒక బహుమతి ఉంటుంది. అలానే మన యొక్క సాంప్రదాయాలు, సంస్కృతి కనుమరుగవ్వకుండా మరి నెక్స్ట్ తరానికి తెలియజేయడం కోసం మన ముగ్గులలో మరి ప్రతి మహిళ కూడా ఇంటి ముందు గొబ్బెమ్మలతో, అలానే సంక్రాంతి నెల స్టార్ట్ అయిందంటే ముగ్గులతోనూ చాలా బాగా అందంగా అలంకరించి ప్రతి ఒక్కరికి ప్రసాదాలు ఆ రోజులో పెట్టేవాళ్ళు. మరి అవి కనుమరుగు అవ్వకుండా ఈ కార్యక్రమాన్ని మేము జరుపు జరపడం జరుగుతుంది. మరి అదేవిధంగా గంగిరెద్దులు మరి హరిదాసులు ఇట్లా అందరూ కూడా ప్రతి ఇంటికి ఊరు ఊరికి వచ్చి ప్రదర్శన చేస్తూ ఉండేవాళ్ళు. అవి కూడా మన నెక్స్ట్ తరానికి తెలియజేయడం కోసం ఈ యొక్క ముగ్గుల పోటీల్ని మరి ఈ హరిదాసులు కూడా పిలవడం జరిగింది. మరి వాళ్ళు అందుబాటులో లేరు కాబట్టి మన వాళ్ళు రాలేకపోయారు. అట్లానే వంటల పోటీలు కూడా చాలా బాగా చేశారు. నేను ప్రతి ఒక్కరికి కూడా జడ్జెస్కే ఒక క్వశ్చన్ మార్క్ అన్నారు, ఎవరికి ఇవ్వాలి, ఫస్ట్ ప్రైజ్ ఎవరికి ఇవ్వాలి, సెకండ్ ప్రైజ్ ఎవరికి ఇవ్వాలి, థర్డ్ ప్రైజ్ ఎవరికి ఇవ్వాలి అనే సందేహంలో పడ్డారు ప్రతి జడ్జి కూడా. ఇక్కడ ఏడు మంది జడ్జిలు ఉన్నారు. ప్రతి ఒక్క పాయింట్ మేము తీసుకుని అన్ని క్యాలిక్యులేట్ చేసి ఈ ప్రైజ్ అనేది సెలెక్ట్ చేయడం జరిగింది. మరి మన మండలి బుద్ధప్రసాద్ గారు ప్రత్యేకంగా చెప్పాలంటే వాళ్ళ నాన్నగారు దివిసీమ గాంధీవాదిగా శత దినోత్సవం శతవర్ధంతి ఈ రకంగా జరుపుకోవడం జరిగింది. మరి దానికి అనుగుణంగా మేము చిన్నప్పుడే మరి ఆయన కాలం చేశారు. ఆయన కృష్ణారావు గారి పేరు ఈ రోజు కూడా మనం చెప్పుకుంటున్నామంటే ఆయన చాలా కార్యక్రమ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు కాబట్టి మనం ఈ రోజు కూడా ఆయన పేరు చెప్పుకోవడం జరిగింది. అట్లానే మరి మండలి బుద్ధప్రసాద్ గారు కూడా మేము గెలిచిన తర్వాత వెళ్ళాము, సార్ మేము మా ఊర్లో మీ విజయోత్సవం చేస్తామంటే ఇలా కాదు, మీరు మంచి మంచి కార్యక్రమాలు చేయండి, నేను వస్తాను, కానీ ఇలా మీరు నాకు విజయోత్సవ సభలు పెట్టద్దు అని చెప్పేసి ఆయన మాకు సందేశం ఇచ్చారు. ఆ సందేశం అనుగుణంగా మేము ఈ రకంగా వంటల పోటీలు, ముగ్గుల పోటీలు మన బందలాయి గ్రామంలో పెట్టడం జరుగుతుంది. మరి దీనికంటే ముందు ఈ వంటల పోటీలు, ముగ్గుల పోటీలు సింహాద్రి మోహన్ దాస్ గారు నిర్వహించడం జరిగింది. ఆయన కూడా మేము కన్సల్ట్ అయ్యి ఎలా పెట్టారు మీరు, ఇంత బాగా చేశారు, మరి మేము కూడా చేస్తాము, మీరు మీరు సహాయం అంటే మీరు ముందు పెట్టండి, నేను సహాయిస్తానని చెప్పారు. అట్లనే పద్మా టీచర్ గారిని అడిగాము, ఆ మేడం కూడా మరి మేము అందుబాటులో లేము, లాస్ట్ ఇయర్ మీరు నిర్వహించండి అని చెప్పారు. ఈ రకంగా ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అది నేను ఇంకొకటి అంటే మన ఎమ్మెల్యే గారిని కోరుకునేది ఏంటంటే, మన చెరువు, మా బందలాయి చెరువు గ్రామంలో ఒక డ్రైనేజీ వ్యవస్థ అనేది లేదు. ఈ డ్రైనేజీ వ్యవస్థకి ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీద దూరము లేదంటే చెరువులోకి కనెక్షన్ ఇవ్వడము జరిగింది. మరి ఆ చెరువు మన హైదరాబాద్ లో మూసీనదిగా కాకుండా ఈ కనెక్షన్ అన్నీ కూడా ఒక వేలో మనం డ్రైనేజీ కనెక్షన్ బయటకు ఇచ్చినట్టయితే ఆ సబ్ రోడ్లన్నీ కూడా ఆ మెయిన్ కనెక్షన్ కి ఇస్తే అదంతా డ్రైనేజీ మరి బయటికి పోతుంది. మన చెరువు ఇంతకు ముందు చాలా మంది ఆ నీళ్లు వాడుకునేవాళ్ళు, ఆ బర్రెలకు కానీ మరి మనమే దిగి స్నానం చేసేవాళ్ళం. అలాంటి చెరువుని కలుషితం కలుషితం చేయడం మాత్రం నాకు నచ్చలేదు. ఇలా సుధాకర్ గారు చెప్పారు. మరి ఈ చెత్త అంతా కూడా మనం దానిలో వేసినట్టయితే మనకి మూసీ నది కంటే ఘోరంగా తయారవుతుంది. మరి బుద్ధప్రసాద్ గారిని నేను కోరుకునేది ఏంటంటే, ఏదైనా ఫండ్స్ వచ్చినప్పుడు ఫస్ట్ ఈ డ్రైనేజీ వ్యవస్థకి ఆ ఫండ్స్ ని కొంచెం తరలించవలసిందిగా కోరుతున్నాం.
Thank you sir.
మరి Buddha Prasad గారు మేము ఏ రోజైనా ఒక రోజు వెళ్ళాము, మారిబాబు నేను, మరి సార్ రెండు అలుగులు ఉన్నాయి సార్, మేము ఎలక్షన్ ముందు వాళ్ళు అడిగారు, వాళ్ళు అడిగితే మేము చేస్తామని చెప్పామంటే ఇలా వెళ్ళి అడిగితే ఇమీడియట్ గా కాల్ చేశారు అధికారులకి, మీరు ఇలా మారిబాబుని మీరు కలవండి వెళ్ళి బంగ్లాదేశ్లో రెండు అలుగులు ఉన్నాయంట, ఆ రెండు అలుగులకి మీరు ఏం చేయదలుచుకున్నారో నాకు ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యి అవి మీరు చేయాల్సిందని కోరితే అధికారులు నెక్స్ట్ డే వచ్చారు. ఇంత స్పందిస్తారు చూడండి, మరి ఆయన ఎంత బిజీగా ఉన్నారో పిలిచారు, మేము వెళ్ళాము. రెండు అలుగులకు కూడా వచ్చి వాళ్ళు మొత్తం సర్వే చేసుకెళ్లారు. కానీ వర్షాల కారణంగా ఈ సంవత్సరం చేయలేకపోయారు. నెక్స్ట్ సమ్మర్ లో ఆ అలుగులను కూడా తీసి మరి పుడకలు తీసి మరి వాళ్ళు ఏ విధంగా అయితే మాకు చెప్పారో అది మాత్రం చేస్తామని మేము నమ్ముతున్నాం. అదేవిధంగా ఈ చెరువుకి అవనిగడ్డ నుంచి వచ్చే డ్రైనేజీ కనెక్షన్ ఉంది. ఆ అవనిగడ్డ నుంచి వచ్చే మురుగునీరు కూడా మన చెరువులోకి వస్తుంది. అది కూడా దానివల్ల కూడా మన చెరువు కలుషితం అవుతుంది. మరి ఈ అన్నీ కూడా బుద్ధప్రసాద్ గారు నేను వినియోగించుకునేది ఏంటంటే మన ఎమ్మెల్యే గారికి కంపల్సరీగా దీని మీద కొంచెం ఫండ్స్ ఏమైనా ఉంటే కనుక అధికారులకి చెప్తే వాళ్ళు చేస్తారని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఓకే.
Thank you sir.